సార్, కడపలో mahanadu 27, 28, 29 mahanadu జరగబోతుంది. ఎలా ఉండొచ్చు సార్?
ఇప్పుడు ఎందుకంటే కడపలో సీట్లన్నీ మెజారిటీ తెలుగుదేశంకే వచ్చినాయి కాబట్టి ఇతర జిల్లాల నుంచి కూడా మామూలుగా mahanadu కార్యకర్తలు వచ్చారు.
హ్మ్.
ఎందుకంటే నేను చూసినాను, ప్రతి జిల్లా నుంచి కార్యకర్తలు, శాసనసభ్యులు, జిల్లా నాయకులు, తాలూకా నాయకులు చాలామంది వస్తారు.
హ్మ్.
ఎక్కడ పెట్టినా సక్సెస్ అవుతుంది, దానికి ఏముంది, mahanadu సక్సెస్ అవుతుంది, దానికి ఇబ్బందులు ఏముండవు.
సార్, lokesh గారు పనితీరు ఎలా ఉంది మంత్రిగా?
అంటే ఆయన మంత్రిగా పనితీరు ఆయన మంత్రికి బాధ్యతలే కదా.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఆయన ఎక్కువ భాగం ప్రభుత్వంలో జోక్యం చేసుకుంటున్నారు అనేది ఒక అభియోగము.
హ్మ్.
తండ్రి గారు కూడా కొంచెం ఫ్రీడమ్ ఇచ్చినారు అని, అన్ని డిపార్ట్మెంట్ల్లోనూ జోక్యం చేసుకుంటున్నారు అనేది ఒక అభియోగము.
హ్మ్. హ్మ్.
తండ్రి కూడా ఫ్రీడమ్ ఇచ్చినారని అంటున్నారు. ఆయన బాధ్యతలు ఆయన నిర్వర్తించుతారు, మిగతా కార్యక్రమాలు మిగతా కార్యక్రమాలు అంటారు.
సార్, chandrababu గారు, పవన్ కళ్యాణ్ గారి మధ్యలో గొడవలు వచ్చే అవకాశం ఉన్నాయంటారా?
అది ఇటు చెప్తాం గొడవలు అనేది.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్కు పవన్ కళ్యాణ్ ప్రాధాన్యత ఇచ్చారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇచ్చారు.
హ్మ్.
ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినా ఆయన పరిపాలన ఆయన శాఖలో ఆయన పరిమితం అవుతారు.
హ్మ్.
కానీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అని అన్ని శాఖల్లో ఇన్వాల్వ్ కాలేరు కదా.
హ్మ్. హ్మ్.
ఆయన ఆయన వరకు పని చేసుకుంటున్నాడు. ఆయనకు తగిన గౌరవమే ఇచ్చారు కదా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇచ్చారు. ఇప్పటికి కూడా ఏమైనా విషయాలు వచ్చినప్పుడు, ప్రధానమైన విషయాలు వచ్చినప్పుడు ఇద్దరు చర్చించుకుంటున్నారు.
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు. ఫస్ట్ టైం ఎమ్మెల్యే కూడా. ఆయన పనితీరు ఎలా ఉందంటారు?
పనితీరు అంటే ఏముంటుంది, మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తారు. ఏం పనితీరు దీని గురించి దాని గురించి విశ్లేషణ చేస్తారు.
హ్మ్. అంటే ఆయనకున్న శాఖలు, కేటాయించిన శాఖల్లో.
కేటాయించిన శాఖల్లో అది ఎందుకో ఎంతోమంది సహకారం ఉంటుంది, దానికి మంత్రి తక్కువ ఉంటుంది ప్రమేయము, అధికారులే ఎక్కువ నిర్వహిస్తుంటారు.
హ్మ్.
అంటే ఆ శాఖకు బాధ్యత అధికారులే నిర్వహిస్తారు. సెక్రటరీ ఉంటాడు, డైరెక్టర్లు ఉంటారు, వాళ్ళే ఎక్కువ పరిపాలన చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు విచ్చలవిడిగా చేయకుండా కంట్రోల్ చేసుకునే బాధ్యత మా మంత్రి మీద ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ హోంశాఖ అనిత గారు ఎలా అనిపిస్తున్నారు ఆమె మంత్రివర్గంలో?
ఇప్పుడు హోంమంత్రులకు ఏం పెద్ద ప్రాధాన్యత ఉండదు.
హ్మ్.
ఎందుకంటే ఎస్ఐలను ఎస్పీ చేసుకుంటాడు, ఇన్స్పెక్టర్లను డిఐజీ చేస్తారు, ఐపీఎస్ ఆఫీసర్లను జిఏడి చేస్తారు.
హ్మ్. హ్మ్.
జిఏడి అంటే కనుక ముఖ్యమంత్రి చేతుల్లో ఉంటుంది.
హ్మ్.
ఇంక ఇప్పుడు ఆమె ఆమె కింద అధికారం అంటూ ఏం లేదు కదా, పెద్ద జిఏడి ఆమె కింద లేదు.
హ్మ్.
ఏదో హోంశాఖ బాధ్యతలు నిర్వర్తించుతారు. దానికి ఆమె పనితీరు ఇప్పుడు ఏమున్నాయి, ఏం ఆమె పనితీరు చెప్పేదానికి అవకాశాలు ఏమున్నాయి అంట.
సార్, అమరావతి పునర్నిర్మాణానికి మోడీ గారు శంకుస్థాపన చేశారు. ఇప్పుడన్నా అమరావతి ఒక రూపురేఖలు వస్తాయంటారా?
అంటే అవి ఇక్కడ రాష్ట్రం ఖర్చు పెట్టుకోవాల్సిందే కదా, పైనుంచి ఏమొస్తాయి?
హ్మ్.
అమరావతిలో ఆయన పునఃప్రారంభించినా ఏం కోట్లు కోట్లు ఏం డబ్బు కుమ్మరించలేరు కదా, ఏ ఊరు కుమ్మరించలేరు.
హ్మ్.
ఎందుకంటే అవి పద్ధతి ప్రకారం కేంద్రం నిధులు వస్తాయి కానీ
హ్మ్.
పద్ధతి లేకుండా ఎటు బుద్ధి పుడితే ఒక స్కీములు అయితే ఇవ్వచ్చు.
హ్మ్.
ఇప్పుడు MNRGP ఉంది, అది ఒక స్కీమ్ కేంద్ర ప్రభుత్వం, దాని కింద కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు. కానీ గైడ్ లైన్స్ని బట్టి కేటాయించాల్సిందే ఫైనాన్సెస్. ఎందుకంటే కేంద్రానికి వచ్చేది income tax, customs duty, central GST వస్తుంది, రాష్ట్రానికి స్టేట్ GST వస్తుంది. వాళ్ళు కూడా వచ్చిన GSTలో ఇంతకుముందు 39% ఇస్తున్నారు, ఇప్పుడు 42% ఇస్తున్నారు. ఈ 42% కూడా మోడిఫైడ్ గాడ్గిల్ ఫార్ములా అని ఆ ఫార్ములా ప్రకారం ఇస్తారు. పాపులేషన్కు 60 పాయింట్లు ఉన్నాయి. అందువల్ల పాపులేషన్ ఎక్కువ పాయింట్లు ఉన్నాయి కాబట్టి పాపులేషన్ బట్టి కూడా నిధులు ఎక్కువ వస్తుంటాయి. అదే కదా ఇప్పుడు సౌత్ ఇండియాకు నార్త్ ఇండియాకు తకరారు. కుటుంబ నియంత్రణ మేము ఎక్కువగా పాటించినాం కాబట్టి మా పాపులేషన్ తగ్గింది, అక్కడ కుటుంబ నియంత్రణ సరిగా అమలు చేయలేదు కాబట్టి పాపులేషన్ ఎక్కువ ఉంది కాబట్టి నిధులన్నీ నార్త్ ఇండియాకే పోతున్నాయి అని ఇక్కడ దక్షిణాది ముఖ్యమంత్రులు అందరూ విమర్శించినారు. ఇది సమస్య వేరు. ఇప్పుడు ఏమవుతుంది, వీళ్ళు కూడా కరుణాని స్టాలిన్ కానీ వీళ్ళు కూడా మీరు పిల్లలు పుట్టించండి, జనాభా పెంచండి అంటారు. జనాభా పెంచండి అని అంటే సాకేదేవురు. ఇప్పుడు చాలామంది ఎట్టున్నారు అంటే కుటుంబాల్లో ఇద్దరు జారులే అంటున్నారు. ఇంకా ఇప్పుడైతే లేటెస్ట్ అయితే అఫ్లేట్ అయితే ఒకరైతే బెటరు, పిల్లలను బాగా చదివించుకోవచ్చు, మంచి విద్యావంతులు చేయొచ్చు, ఏదన్నా వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దుతుందని ఒకరికే పరిమితమైన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
ఇంకా ఇద్దరు కూడా లేకుండా ఒకరికే పరిమితమైంది అంటే వాళ్ళు కుటుంబం గురించి ఆలోచన చేస్తారు కానీ ప్రభుత్వానికి ఆదాయం వస్తుందా అనేది ఆలోచన చేయరు కదా. ఆ వచ్చే ఆదాయం ప్రభుత్వానికి వస్తుంది కానీ పాపులేషన్ పెంచి ప్రభుత్వానికి ఆదాయం కావాలంటే ఎవరు పెంచుతారు?
సార్, ఏపీ లిక్కర్ కేసులో ఐఏఎస్లు, ఐపీఎస్లు అరెస్ట్ అయ్యారు. అసలు వీళ్ళకి ఏం సంబంధం సార్ దాంతోని?
అంటే ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే వాళ్ళు కేసు సంబంధించి ఈ డిక్షనరీతో మాట్లాడడం ఇవన్నీ ఉంటాయి కదా వ్యవహారాలు. ముఖ్యంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి దగ్గరగా ఉన్నారు, బాధ్యతలు అప్పచెప్పచ్చు.
హ్మ్.
మీకే నేను ఉండదు, నాకు దగ్గర అనుకున్నప్పుడు అది మాట్లాడలే ఇది మాట్లాడలే అని చెప్పచ్చు.
హ్మ్. ఓకే.
వచ్చిన చోట వాళ్ళకు సాక్ష్యాలను బట్టే కదా వాళ్ళ కేసులు నిందితులను చేర్చేది పోలీసులు, ఊరికేం చేర్చారు కదా.
సార్, ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ ఎవరైతే పాకిస్తాన్ దేశం ఉందో ఆ దేశానికి బుద్ధి వచ్చిందనుకోవచ్చా?
అంటే అట్లా కాదు.
హ్మ్.
ఇప్పుడు పహల్గాంలో జరిగిన సంఘటన టెర్రరిస్టులు వచ్చి టూరిస్టులను కాల్చిపోయినారు.
హ్మ్. అవును.
అమాయక ప్రజలు కదా, టూరిస్ట్ ఏముంది, ఏదో కాశ్మీర్ చూద్దాంపా అని పోయినారు. వాళ్ళని పేరు పెట్టి
హిందువా ముస్లిమా?
హిందువా ముస్లిం అని తేల్చి కాల్చడం అనేది అది తీవ్రమైన చర్య.
హ్మ్.
అది కొంచెం ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా ఆ విషయాన్ని తీవ్రంగా తీసుకునే దానివల్లే ఆపరేషన్ సింధూర్ అని పెట్టారనుకోండి. ఆ ఆపరేషన్కు ఎవరైతే అసలు ఏదో ముగ్గురు నలుగురు చేసినారో వాళ్ళు ఎక్కడ పోయి ఉంటారో లేండి, ఏ అడవుల్లోనో ఏడనో ఉంటారు, ఎవరైనా పట్టుకోవాలంటే కొద్ది కష్టమే.
హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళు టెర్రరిస్ట్ క్యాంపులు ఉన్నాయి కదా పాకిస్తాన్లో, 9 క్యాంపుల మీద దాడి చేసి టెర్రరిస్ట్ అయితే ఇక్కడ వాళ్ళ స్థావరాలు ఉన్నాయి వాటన్నిటి మీద దాడి చేసినారు.
నేలమట్టం చేశారు.
తర్వాత ఎయిర్ మూవ్మెంట్ చేయాలనుకున్నారు మిలిటరీని, అందుకని ఎయిర్ బేస్ కూడా కూల్చేసినారు. ఇంత లోపల వాళ్ళే వచ్చినారు, ఎందుకు ప్రశాంత పరిస్థితి అని అన్నారు. సరే ఓకే అని మాట్లాడినారు. ఇప్పుడు కూడా చెప్పేది ఏమిటంటే కాశ్మీర్ విషయం అప్పగిస్తేనే మేము తీసుకుంటామంటున్నారు. హిందువుల వల్ల బుద్ధి వచ్చిందంటే బుద్ధి ఏముంటుంది, ఇది ఎవరో టెర్రరిస్టులు చేసినారు. పాకిస్తాన్ కూడా ఇప్పుడు కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు, ఎందుకంటే ఆపరేషన్ సింధూర్తో ఇండియాది పై చేయింది కాబట్టి, సాంకేతిక పరంగా అయితేనేమి యుద్ధతంత్రంలో అయితేనేమి పై చేయింది కాబట్టి.
సార్, పాకిస్తాన్ ఎందుకు అక్కడ పాకిస్తాన్‌లో అభివృద్ధి లేదు. మరి ఉగ్రవాదులను ఎందుకు పెంచి పోషిస్తుంది?
ఇప్పుడు ఉగ్రవాదం ఎందుకు పొంచిపోస్తుందంటే మాకు సంబంధం లేదని పాకిస్తాన్ అంటారు.
హ్మ్.
నిన్న జరిగిన సంఘటనల్లో ఏదైతే ఉగ్రవాద శిబిరాల మీద దాడులు జరిగినాయో, జరిగినప్పుడు పోలీస్ యంత్రాంగం అయితేనేమి, పాకిస్తాన్ ఆర్మీలోని పెద్దలు అయితేనేమి పోయి చూసినారు కాబట్టి వాళ్ళ సంబంధాలు బహిర్గతమైనాయి.
హ్మ్.
అక్కడ పాకిస్తాన్లో ప్రజా పరిపాలన లేదు, ఈడ ఇండియాలో వేరు, ప్రజలు ఎన్నుకునే ప్రభుత్వమే పాలిస్తుంది, వాళ్ళ కిందనే పోలీస్ యంత్రాంగం ఉంటుంది, మిలిటరీ కూడా వాళ్ళ కిందనే పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
నిర్ణయాలు ప్రజాస్వామ్యబద్ధంగా తీసుకుంటారు. అక్కడొచ్చి తెలికి పాలన అనేది, ప్రజాపాలన అనేది నామరూపాలు, ఏదో వాళ్ళు మిలిటరీ చెప్పింది చేయాల్సిందే.
లేదు.
ఆ మిలిటరీ ప్రభుత్వాలే ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆ మిలిటరీలో ఉన్న అధికారులను బట్టి వీళ్ళని ప్రోత్సహిస్తుంటారు. వీళ్ళని ప్రోత్సహించినప్పుడు వాళ్ళ అధికారాన్ని నిలుపుకునే దానికి ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తుంటారు మిలిటరీలో ఉండేవాళ్ళు. వాళ్ళు ప్రజల గురించి చూడరు కదా, వాళ్ళ పరపతి నిలుపుకునేదానికి. ఎందుకంటే వానికి పరపతి లేదనుకో, కింద అధికారులు మళ్ళీ వాని మీద కుట్ర చేసి దించేయచ్చు కదా.
హ్మ్.
అందుకని తన పరపతి నిలబడుకునే దానికి దేశాన్ని పెడతారు, దేశ ప్రజలను కూడా ప్రాణం పెడతారు.